మీరు చూస్తున్నది ఇది ఎండాకాలంలో సాగు చేసే టమాటా తోట. ఇది సింజెంటా కంపెనీ సాహో అనే వెరైటీ. ఇది 45 డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద కూడా ఈ సాహో అనే విత్తనం తట్టుకోవడం జరుగుతుంది. ఇప్పుడు చూస్తున్నది ఇది 20 రోజుల మొక్కలు. 20 రోజుల్లోనే ఇంత బాగా పెరగడం అనేది జరిగింది. ఈ సాహో అనే కంపెనీ ఎండకు కూడా చాలా తట్టుకోగలిగిన విత్తనం. మీరు పెట్టాలనుకుంటే సింజెంటా కంపెనీ సాహో అనే విత్తనం పెట్టండి.